హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఉద్యోగుల జీతాల బిల్లుల స్టేటస్లో ఎట్టకేలకు ఆశించిన కదలిక మొదలైంది. అక్కడక్కడ కొన్ని బిల్లులలో ప్రాసెసింగ్ వేగవంతమయ్యి బిల్లులు ట్రెజరీ నుండి ఆర్బీఐ ఈకుబేర్ ప్లాట్ఫామ్కు చేరుకుంటున్నాయి. ఉదాహరణకు బాపట్ల ప్రాంతానికి చెందిన విద్యాశాఖ bill number one nine zero five two zero సిక్స్ను పరిశీలిస్తే దాని స్టేటస్ విజయవంతంగా ఆర్బీఐ ఈకుబేర్కు చేరుకున్నట్టుగా చూపిస్తోంది. అంటే కేవలం ఇక్కడ ఇదొక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ డిపార్ట్మెంట్ బిల్లులను గమనిస్తే ఇప్పటికే సో ఇప్పటివరకు సుమారుగా పది నుండి ఇరవై శాతం బిల్లులు ఇప్పటికే ఈకుబేర్కు అయితే చేరాయి. దీన్ని బట్టి చూస్తే ప్రాసెసింగ్ మొదలైనట్టే అర్థం చేసుకోవచ్చు. సో మరి ఇక్కడ ఈ ప్రాసెస్ అనేది మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మొదలైందండి. సో బిల్లులు మెల్లిగా ఒక్కొక్కటిగా ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటూ ఉన్నాయి స్టిల్ ఇప్పటికీ కూడా. మరి ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే ట్రెజరీ అప్రూవల్ డేట్ ఆధారంగా క్లియరెన్స్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. గత నెల ఇరవై నాలుగవ తేదీన లేదా అంతకు ముందు అప్రూవల్ అయిన బిల్లులు ఇప్పుడు ముందుగా కదులుతున్నాయి, కదలిక అనేది రావటం జరిగింది. మరి మిగిలిన బిల్లులు ప్రస్తుతానికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నప్పటికీ కూడా మరి కొద్దిసేపట్లో వాటికి కూడా ఖచ్చితంగా మూమెంట్ వచ్చి కదలిక ఏర్పడే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతము బిల్లులలో కదలికను బట్టి అంచనా వేస్తే ఈరోజు మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు దాదాపుగా మెజారిటీ బిల్లులు ఈ కుబేర్ స్టేజ్కు చేరుకునే అవకాశాలు మెండుగా అయితే ఉన్నాయి. మరి ఈ బిల్లులు బ్యాచ్ నెంబర్స్ కూడా ఇప్పుడిప్పుడే అలాట్ అవుతూ ఉన్నాయి. ఒకసారి బ్యాచ్ నెంబర్ జనరేట్ అయితే ఈరోజు సాయంత్రం లోపల సుమారు యాభై నుండి అరవై శాతం వరకు కూడా జీతాలు, పెన్షన్లు జమ అయ్యే బ్యాంకు ఖాతాల్లో జమ అయ్యే సానుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇంకా పెన్షనర్ల విషయానికి వస్తే ఉద్యోగుల బిల్లుల ప్రాసెసింగ్ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత లేదా వాటితో పాటే పెన్షన్ బిల్లులలో కూడా కదలిక వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించిన ఫస్ట్ ప్రయారిటీ కనిపిస్తోంది. సాయంత్రానికి ఏ ఏ జిల్లాల్లో ఎక్కడెక్కడ బిల్లులు క్లియర్ అయ్యాయి, పెన్షన్ల స్టేటస్ ఏంటి అనే పూర్తి వివరాలతో మరింత ఖచ్చితమైన సమాచారంతో అందిన మనకు అందిన వెంటనే తదుపరి అప్డేట్ ద్వారా వీడియో రూపంలో మీకైతే తెలియజేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న ఉద్యోగుల జీతాలు, పెన్షన్ బిల్లుల తాజా సమాచారము. సో ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్‌లోనే ఉన్నాయన్నమాట. నిన్నటి నుంచి ఏ దశలో ఉన్నాయో అదే, అదే దశలో మార్నింగ్ నుంచి ఆఫ్టర్‌నూన్ వరకు అలాగే ఉన్నాయి. ఆఫ్టర్‌నూన్ ఒకటి తర్వాత బిల్లుల కదలిక అయితే ఏర్పడి ఒక్కొక్కటిగా ఆర్‌బీఐ ఈ కుబేర్ స్టేజ్‌కు చేరుకోవడం ఆహ్, ప్రాసెస్ అయితే మొదలైంది. సో, ఈ ప్రాసెస్ అనేది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, పూర్తిగా జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు, వన్స్ బిల్లులలో కదలిక వచ్- వచ్చిందంటే. సో, మరి ఈ ఈ కుబేర్‌కి వెళ్ళిన బిల్లులు ఈవినింగ్ లోపే, అంటే మనకు సాయంత్రం ఐదు ఆరు లోపలే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యి ఈరోజు రాత్రికి దాదాపుగా ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ వరకు జీతాలు మరియు పెన్షన్లు ఈరోజే ఒకటో తేదీన జమ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో, మీరు కూడా మీ యొక్క బిల్ నెంబర్ ద్వారా మీ బిల్ పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఎక్కడ ఉందనేది చెక్ చేసుకోవచ్చు. సో, పెన్షనర్స్ అయితే బిల్ నెంబర్ ఉండదు కాబట్టి వాళ్ళు ఆహ్, మీ యొక్క బ్యాంక్ ఖాతానైతే చెక్ చేసుకుంటూ ఉండండి. ఫర్దర్‌గా ఏదైనా సమాచారం అందినట్లయితే మన ఛానల్ ద్వారా ఖచ్చితంగా అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను వీడియో రూపంలో. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో, ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. Thank you for watching this video.